దర్శనం అయితే నిమ్మలంగానే అయింది. బయటకు వచ్చి అయితే కూర్చున్నాం. కాళ్ళు అయితే బాగా గుంజుతున్నాయి. నువ్వా వీడే.
ఎవరైనా చల్లగా ఉండాలి. మీ బిడ్డ
తర్వాతనే.
2 సంవత్సరాలు అయింది.
రాజుకైతే గుండు అయింది ఫ్రెండ్స్. చూడుర్రి ఎట్లా అయిందో, గుండు బాస్ అయిండు, గుండు బాస్ అయిండు.
తొందరగా దర్శనం అయిపోయింది, ఒక గంట సేపట్లో దర్శనం అయిపోయింది. ఫుల్ పబ్లిక్ ఊరు. మేమైతే డైరెక్ట్ వెళ్ళిపోయినాం. ఆడికి పోగానే మా అదృష్టం ఉందా కానీ దబ్బున ఎదురు
రాకుండా అయిపోయినాం. మేమే గుర్తుపడతలేం, మీరేం గుర్తుపడతారో ఫ్రెండ్స్. మా ఫాలోవర్స్ అయినా కూడా ఒక ఇద్దరు అయితే గుర్తుపట్టిరు, ఈ గుండులో కూడా గుర్తుపట్టిరు.
ఇప్పుడైతే రూమ్కి వచ్చినప్పుడు అయితే బోనం చేసుకొని మళ్ళీ బద్దిపోచమ్మ దగ్గరికి అయితే పోవాలి. అయితే టిఫిన్ చేద్దాం. దర్శనం అయిపోయింది కాక వంశ అయితే దర్శనకే రాలేదు. రాత్రి మంచిగా అనుకున్నాం తెల్లారాక 10 గంటల దాకా.
3 గంటల అనుకున్నాను.
ఆ?
3 గంటలు.
3 గంటలు పడుకున్నావా? మేము రాత్రి నిద్రనే పోలే, 3 గంటలు లేచినాం ఎప్పుడో.
ముఖం అడగలేదా?
ఇప్పుడైతే అటుకులు లేవాలి, అటుకులు తెచ్చిర్రు నిన్న. అటుకులు తిని
ప్రసాదం ఎట్లా తిన్నా? ఏం పెట్టి ఉద్దలేదా? ఇక బద్ది పోచమ్మకైతే బోనం చేద్దాం అనేసి గ్యాస్ అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. గ్యాస్ బోనం కుండనైతే కొనుక్కొని తెచ్చుకున్నాం.
గ్యాస్ రెంట్కు.
గ్యాస్ అయితే రెంట్కి తెచ్చుకున్నాం, మా సొంతం గ్యాస్ కాదు. గ్యాస్కు ఒక 100 రూపాయలు అట గంటకు వచ్చి. ఇక ఎన్ని గంటలు అవుతుందో మేము వంట చేసేసరికి 3-4 గంటలు అవుతుంది కావచ్చు నాకు తెలిసి.
ఇప్పుడైతే బోనం రెడీ అవుతుంది.
ఇక పైసలు పైసలే అని అంటాడు. గల్లగుడి వాళ్ళ కొట్టినాం కదా, అవే పైసలతో జరిపించుకోవాలని అని అంటాడు ఫ్రెండ్స్. కానీ ఆ పైసలు ఇప్పటి వరకే ఖతమైనాయి.
ఇక ముందు ఎట్లనో ఏమో, రాజు పైసలు తెచ్చిండో తెలియదో, నాకైతే చెప్తలేడు. ఆ గలగూరిల పైసలే అవి కథమైనాయి, ఇక లేవు అని అంటాడు. పొయ్యి మీద వండమని అంటాడు, కానీ నేనైతే పొయ్యి మీద వండలేను ఫ్రెండ్స్. Bye friends. వచ్చిండు కానీ ఎప్పుడన్నా ఎత్తుకున్నాడా?
ఆయన
ఒక్కసారి కూడా ఎత్తుకోలే.
ఒక్కనే వచ్చినావా? వాళ్ళు వచ్చిరా పైకి? వంశీ ఇట్లా పండుకొని అయితే బోనం అయితే రెడీ చేసి బోనం అయితే ఎత్తుకుంది రామేశ్వరి. ఇప్పుడైతే బద్ది పోచమ్మ దగ్గరికి బయలుదేరదాం పా. మెల్లనాడు.
రాజ్మా.
ఇప్పుడే గుడికైతే వచ్చినాం. వచ్చినప్పుడు అయితే కోడిని కోసుకుని వచ్చినాం. అన్నీ తయారు చేసి పెట్టుకున్నాం. మళ్ళీ గ్యాస్ కిరాయి తీసుకొచ్చినాం. రామేశ్వరి అబ్బా,
నాకు కోపం నా మీద అబ్బా, నువ్వు కూడా.
నీకు కూడా కోపం ఉందా? ఏదే ఇటు చూడు, నీ కోపం ఎట్టుందా నీ ముఖంలో చూస్తుంది. ఇంకా ఉన్నాయా కడిగేటి?
దీన్నే ఉంది నల్ల ఇంకా.
గానే ఉందని ఈడ కథ. వంశీ వాడినాడు ఇక్కడ మా కొడుకు వంశీ మంచిగా బొరుతాను, మంచిగా బొరుతాను వంశీ.
పండుకోండు పండుకోండు.
అదేమో మారుదాం.
మాడని బాయ్.
ఇటు చూడు రాజుమామ ఒకసారి.
అబ్బో మాడిపోయింది.
అదో.
అన్నం అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇక కూర వండాలి. మా రాజు అయితే గుండు మంట పడుతుందని వండుకున్నాడు. ఎండ కొట్టింది, ఈడికి వచ్చినాక బాగా ఎండ కొట్టింది. గుండు చేయించుకోగానే ఎండ కొట్టింది. మా రాజుకు మండాలని కావచ్చు. ఇక పండుకున్నాడు. మా చిన్నోడు అయితే ఒకటే ఏడుసుడు ఏడుతాడు. చిన్నోడు ఏడుతాడు అన్న కూడా లేపుతలేడు, అట్లనే వండుకున్నాడు. ఒక ఐస్ క్రీమ్ కొని అన్న కొనిస్తలేడు. Bye friends.
Correct పెట్టా,
మంచిగా పెట్టినా.
మంచిగా పెట్టి పడుతుంది. కెమెరా దగ్గర పెట్టు, వాళ్ళ లాంగ్వేజ్ చేసి ఉంటుంది చూడాల.
ఇల్లేమో రాసి అవుతుంది.
కరెక్ట్ కూడా అవపడుతుంది అలా, ఏమో రాసి కాదు,
ఇల్లు రాయొచ్చు.
స్టిక్కర్ రాదు అలా.
రాసి కానీ అంత క్లారిటీ ఏం కనిపిస్తలేదు.
నేను చూపించాలా నీకు?
చెప్పు, ఏముంది ఇలా?
లాంగ్వేజెస్ ఉంటుంది చూడు అలా.
ఈ కన్ను ఒక కన్ను మూసి ఒక కన్ను దగ్గర పెట్టు.
అవును, ఉర్దూలో అంటే ఏమున్నాయి.
తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది చూడు.
లవ్ you అని ఉంది, కింగ్ కింగ్ అని ఉంది.
గదే.
కార్తీక.
మొత్తానికి అయితే అన్నం వండింది. ఆకలి ఘోరంగా అవుతుంది. మధ్యాహ్నం 2 అవుతుంది. నిన్న తెచ్చిన పూరి కూడా వండిపోయినాయి, ఇప్పుడు వేసింది. ఇప్పుడు అయితే తిని దబ్బున పోవాలి, లేట్ అయింది. ఏ ఆకలి అవుతుంది.
ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇక తిన్నాం, తాగినాం.
ఏంది అయినా
ఏం తాగలే, నీళ్ళు తాగినా. బోనం చెల్లించినాం, అన్నీ చేసినాం. ఇక దర్శనం చేసుకున్నాం. ఇక గుండు చేయించినాం మా రాజుకి అయితే. చూడండి నిన్న ఎంత మంచిగా ఉందో
మంచిగా అనిపించింది మాకు దర్శనం అయితే నిమ్మలంగా అయింది.
గుండులో కూడా మా రాజుని కొంచెం మంది గుర్తుపట్టిర్రు. నేనైతే చాలా ఆశ్చర్యపోయినా. మీరు కూడా మా రాజు గుండుతో మీ ముందుకు వచ్చినందుకు మీరైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. అందరు ఇడిచిపెట్టిపోయారు, మేము పోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చూడండి. ఇప్పుడైతే బయలుదేరినాం ఇంటికైతే. ఇప్పుడు టైం వచ్చేసి 3:15 అవుతుంది. ఇంటికి వచ్చేసరికి ఏ టైం అవుతుందో తెలియదు. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Next video కలుద్దాం. Bye friends.